శ్రీ గురుభ్యో నమః. పవిత్ర కార్తీకంలో ప్రతి ఒక్కరూ చదవాల్సిన లేదా కనీసం వినాల్సిన పురాణంగా ఖ్యాతి గడించిన స్కాంద పురాణాంతర్గత కార్తిక పురాణం మహామహిమాన్వితమైనదిగా చెప్పబడింది. ఈ మాసంలో దినముక అధ్యాయముగా త్రివింశతి అధ్యాయాలను ఆ కార్తిక పురాణం కథలుగా తెలపబడింది. ఆయా కథలను వాగ్దేవి మానసపుత్రులైన కవిపుంగవులతో తేట తెలుగు పదాలతో కూర్చి మాలలుగా చేసి ఆ భక్తవ శంకరుని గలసీమకు అలంకరించపూనిన మహతీ ఛానల్ తలంపు తమదిగా తలదాల్చి దినమునకొక్క అధ్యాయాన్ని రాగయుక్త వృత్తాల్లో పద్యపుష్పాలుగా అందించిన కవివరేణ్యులకు శిరసు వంచి పాదాభివందనం చేస్తోంది మీ NANI'S MAHATHI CHANNEL. ప్రాతస్మరణీయంగా రూపుదిద్దుకున్న ప్రతి అధ్యాయ పద్యమాలను దినకరుని సాక్షిగా మీ ముందుకు ఆ శంకరుని పాద యుగ్మం నుండి పద్యపుష్పాలను మీ వీణులకు చేరవేస్తున్న చిరు ప్రయత్నానికి మీ ప్రోత్సాహం ఎంతో అవసరం. వెన్ను తట్టి నడిపిస్తున్న అందరకు ప్రణమిల్లుతూ శుక్లపక్ష విద్య అనగా సప్తమాదశాధ్యాయానికి స్వాగతిస్తూ నేటి మాలను ఆ భవహరునికి సమర్పించిన సుకవివరేణ్యులు డాక్టర్ లంకా శివరామకృష్ణ గారు వారి భక్తి భావ లహరిని ఆ శంకరుని పదార్చనగా సప్తమాదశాధ్యాయానికి స్వాగతం. ఆంగీరసుడు కర్మబంధమును విముక్తి గూర్చి ఇట్లు చెప్పుచున్నాడు. కార్యకారణ స్థూల సూక్ష్మపు కారణం బగుద్వంద్వమై చర్యలన్నిట దేహమేర్పడు శాంకరీయని చెప్పే తా భార్యకప్పుడు పార్వతీశుని భావమంతయు చెప్పెనాశ్చర్యమౌని ఎంగిరోముని శాంత చిత్తమునందునన్. కార్యకారణ స్థూల సూక్ష్మపు కారణం బగుద్వంద్వమై చర్యలన్నిట దేహమేర్పడు శాంకరీయని చెప్పే తా భార్య కప్పుడు పార్వతీశుని భావమంతయు చెప్పెనా ఆశ్చర్యమౌని నియంగిరోముని శాంత చిత్తమునందునన్. దేవుడెవ్వరు జీవుడెవ్వరు దేహభావము వీడుమా, జీవుడుండును దేహమందున చిన్న రూపమునందున. నీవే బ్రహ్మము నీవే జీవుడవీవే రెండును నొక్కటే, నీవు నేనను వేరుగామని నీకు నేర్పడ చెప్పెదన్. దేవుడెవ్వరు జీవుడెవ్వరు దేహభావము వీడుమా, జీవుడుండును దేహమందున చిన్న రూపమునందున. నీవే బ్రహ్మము నీవే జీవుడవీవే రెండును ఒక్కటే, నీవు నేనును వేరుగామని నీకు నేర్పెడ చెప్పెదన్. అంత ఉద్భూత పురుషుడు అడుగుచున్నాడు. నేనే బ్రహ్మము నెట్టులౌదును నేను మానవుడైతిగా, నేను ప్రార్థన చేసి మృక్కెద నీదు పాదములంటెదన్. మేను నేనను భావమేనను మిక్కుటమ్ముగ తోచగా, నేను నేనను వాడనేనని నేను దల్చితి మూర్ఖుడన్.
నేనే బ్రహ్మము నెట్టులౌదును నేను మానవుడైతిగా, నేను ప్రార్థన చేసి మృక్కెద నీదు పాదములంటెదన్. మేను నేనను భావమేనను మిక్కుటమ్ముగతోచెగా, నేను నేనను వాడనేనని నేను తల్చితి మూర్ఖుడన్. అనగా అంగీరసుడిట్లు చెప్పుచున్నాడు. కంతలన్నీయు నిండియుండెడి కాయమందున నిల్చిత, వింతలన్నీయు చూచుచుండెడి వేద వేద్యుడు నీవెగా. అంతరంగమునందు సాగెడి ఆత్మరూపము చిత్తమై, వింత వెల్గుల గుప్పుచుండును పేరులేమని పెట్టినా. కంతలన్నీయు నిండియుండెడి కాయమందున నిల్చి తావింతలన్నీయు చూచుచుండెడి వేద వేద్యుడు నీవెగా. అంతరంగమునందు సాగెడి ఆత్మరూపమే చిత్తమై, వింత వెల్గుల గుప్పుచుండును పేరులేమని పెట్టినా. దీపముండెడి భాండమందురు దేహమన్నను చూడగా, దీపమారిన రూపుమారును దేహమౌనిక పీనుగే. తేప తేపకు పుట్టుచుండును దేహమందున జీవుడే, రూపుదిద్దిన పంచభూతములుంచుకున్నది ఆత్మయే. దీపముండెడి భాండమందురు దేహమున్నను చూడగా, దీపమారిన రూపుమారును దేహమౌనిక పీనుగే. తేప తేపకు పుట్టుచుండును దేహమందున జీవుడే, రూపుదిద్దిన పంచభూతములుంచుకున్నది ఆత్మయే. లోన నుండెడి చేతనత్వము లోకమంతయు చూపుగా, లోన వెల్గెడి వెల్గులన్నీయు లోకకర్తకు చెందుగా. బాన నుండెడి వెల్గు వేరని బాన వేరని తెల్వగా, వాని చెంతనే మూడు నిద్రలు బాయమాయలు తొల్గునే. లోన నుండెడి చేతనత్వము లోకమంతయు చూపుగా, లోన వెల్గెడి వెల్గులన్నీయు లోకకర్తకు చెందుగా. బాన నుండెడి వెల్గు వేరని బాన వేరని తెల్వగా, వాని చెంతనే మూడు నిద్రలు పాయమాయలు తొల్గునే. వాని చేతనే పుత్రమిత్రుల భావమే నిన్ను మాయతో, లేనిపోని ఆశలన్నీ రేపుచుండును మోహమై. లోనుగాకుమ ఇంద్రియాదుల లోకమాయకు మానవా, నేను నేనును మాయ తొల్గగ నీకు దక్కును తత్వమే.
వాని చేతని పుత్రమిత్రుల భావమే నిన్ను మాయతో లేనిపోని ఆశలన్నీయు రేపుచుండును మోహమై. లోను కాకుమ ఇంద్రియాదుల లోకమాయకు మానవా, నేను నేనను మాయ తొల్గగా నీకు దక్కును తత్వమే. లేనివాడట షడ్వికారములేశమంతయు ఆత్మయై లోన సాక్షిగా నిల్చియుండును లోన బోధలు చేయుచున్, లోన నిద్దుర జాగరూకత లోటు పట్లను చెప్పుచున్, లోన జ్ఞానపు వెల్గులీనడి లోక బాంధవుడియుగా. లేనివాడట షడ్వికారము లేశమంతయు ఆత్మయై లోన సాక్షిగా నిల్చియుండును లోన బోధలు చేయుచున్, లోన నిద్దుర జాగరూకత లోటు పట్లను చెప్పుచున్, లోన జ్ఞానపు వెల్గులీనెడు లోక బాంధవుడీవుగా. నేను బుద్ధిని కాను తెలివిని నేను చర్మము కాదుగా, నేను శ్వాసను కాను ముక్కును నేను జిహ్వను కాదుగా, నేను భూమిని కాదు నింగిని నేను నీరము కాదుగా, నేను నగ్నిని కాను తేజము నేను భావన కాదుగా. కానిదంతయు తీసివేయగ కాయమేమియు లేదుగా. నేనే బ్రహ్మము నేను సత్యము నేననంతమునందమౌ, నేను కానిది లేదు లేదిట నేను సర్వమునౌదుగా. నేను బుద్ధిని కాను తెలివిని నేను చర్మము కాదుగా, నేను శ్వాసను కాను ముక్కును నేను జిహ్వను కాదుగా, నేను భూమిని కాదు నింగిని నేను నీరము కాదుగా, నేను నగ్నిని కాను తేజము నేను భావన కాదుగా. కానిదంతయు తీసివేయగ కాయమేమియు లేదుగా. నేనే బ్రహ్మము నేనే సత్యము నేననంతమునందమౌ, నేను కానిది లేదు లేదిట నేను సర్వమునౌదుగా. పాయకుండెడి మాయ వీడగ ప్రత్యగాత్మవు నీవెగా, మాయ చేతన జీవుడేర్పడు మాయ గెల్చిన దేవుడవు, మాయలో బడి కాయమేర్పడు మాయ వీడిన మాయమౌ, హేయమన్నది వేరు లేదిట హీరుడన్నడు నీవెగా. పాయకుండెడి మాయ వీడగ ప్రత్యగాత్మవు నీవెగా, మాయ చేతను జీవుడేర్పడు మాయ గెల్చిన దేవుడవు, మాయలో పడి కాయమేర్పడు మాయ వీడిన మాయమౌ, హేయమైనది వేరులేదిట హీరుడన్నను నీవెగా.
ఆగమాదులు చెప్పునట్టుల ఆత్మరూపుడ నీవెగా, యాగమందున చెప్పునట్టుల అన్ని నీవుగ నుండగా, ఆగమంబున చెప్పినట్టుల అంత శక్తియు నీదెగా, యాగమాదులు వస్తు జ్ఞానము ఆత్మగూర్చియ చెప్పుగా. ఆగమాదులు చెప్పినట్టుల ఆత్మరూపుడ వీవెగా, ఆ యాగమందున చెప్పునట్టుల నన్ని నీవుగ నుండగా, ఆగమంబున చెప్పినట్టుల అంత శక్తియు నీదెగా, యాగమాదులు వస్తు జ్ఞానము ఆత్మగూర్చియ చెప్పుగా. ఈ విధముగ సోహమన్నది ఎట్లు నిశ్చయమైనదో ఆ విధమున నీవే బ్రహ్మము ఆత్మరూపము నీదెగా, నీవే దేవుడ వీవే జీవుడ నిన్ను నీవిక తెల్వగా, దేవుడంచును జీవుడంచును దేహభావము వీడుమా. ఈ విధముగా సోహమన్నది ఎట్లు నిశ్చయమైనదో ఆ విధమున నీవే బ్రహ్మము ఆత్మరూపము నీదెగా, నీవే దేవుడ వీవే జీవుడ నిన్ను నీవిక తెల్వగా, దేవుడంచును జీవుడంచును దేహభావము వీడుమా. నేనే బ్రహ్మము నేనే తత్వము నేనే సర్వము అన్నచో నేనే జీవుడ నేనే బద్ధుడ నేను కానని అర్థమౌ, నేను తానను వాక్యమర్థము నీకు కల్గకయున్నచో నేను తానని సాధనమున నీవు చేయుము తప్పకే. నేనే సద్బ్రహ్మము నేనే తత్వము నేనే సర్వము అన్నచో నేనే జీవుడ నేనే బద్ధుడ నేను కానని అర్థమౌ, నేను తానను వాక్యమర్థము నీకు కల్గక ఉన్నచో నేను తానని సాధనమున నీవు చేయుము తప్పకే. బోధ గురువుల సారమంతయు ప్రోగు చేయును కర్మమే, వేదరీతుల సారమబ్బిన వేదనంబును చెందకి, రాజు రాదిల జన్మమన్నది లక్షణమ్ముగ వీడగా, నీదు కర్మము భస్మమౌనిక నీకు కల్గును మోక్షమే. బోధ గురువుల సారమంతయు ప్రోగు చేయును కర్మమే, వేదరీతుల సారమబ్బిన వేదనంబును చెందకే, రాజు రాదిల జన్మమన్నది లక్షణమ్ముగ వీడగా, నీదు కర్మము భస్మమౌనిక నీకు కల్గును మోక్షమే.
కానచేయుము చిత్తశుద్ధికి కర్మలన్నీయు నిష్టతో, కానచేయుము గురువు చూపిన కర్మలన్నీయు గుర్తుగా, తాను చేసిన పాప పుణ్యము తాను కోరకయుండగా, నేను నేనను భావమే విడు నీకు దక్కును మోక్షమే. కానచేయుము చిత్తశుద్ధికి కర్మలన్నీయు నిష్టతో, కానచేయుము గురువు చూపిన కర్మలన్నీయు గుర్తుగా, తాను చేసిన పాప పుణ్యము తాను కోరకయుండగా, నేను నేనను భవమే విడు నీకు దక్కును మోక్షమే. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తిక పురాణ మహత్య సప్తమవదశ అధ్యాయం సంపూర్ణం.